ఫ్రెండ్స్, హాయ్. మనం ఇప్పుడు ఏ స్టోరీ చెప్పుకుంటున్నాం?
ఎక్కడ?
ఆ మీ బడి ఎక్కడా?
బడి ఎక్కడ?
మీ బడి ఎక్కడా? ఆ ప్రతిరోజు నేను చిక్కి.
నేను నేను కుక్క
చిక్కి అంటే ఎవరు? కుక్క పిల్ల. ఆ నేను అంటే ఈ అబ్బాయి. ఆ నేను చిక్కి ఇద్దరము కలిసి బడికి వెళ్తాం. మేము బడికి వెళ్ళే దారిలో ఎన్నో రకాల బడులుంటాయి. మరి మీకు తెలుసా ఎన్నెన్ని బడులుంటాయో?
తెలుసు.
నేను చూపిస్తాను రండి, ఓకేనా? ఆ జామ చెట్టు బడిలోకి ఎవరు వెళ్తారు?
రామచిలుకలు.
రామచిలుక. రామ చెట్టు బడిలోకి ఎగురుతూ ఎవరు వెళ్తున్నారు?
రామచిలుక.
రామచిలుకలు వెళ్తాయి. ఇంకా మామిడి చెట్టు బడిలోకి ఆ ఉడతలు పరిగెత్తుకుంటూ వెళ్తాయి. పరిగెత్తుకుంటూ ఉడతలు వెళ్తాయి మ్యాంగో మామిడి చెట్టు బడిలోకి. మరి కరెంటు తీగల బడిలోకి ఎవరు వెళ్తారు? పావురాలు. కరెంటు తీగల బడిలోకి పావురాలు వెళ్తాయి. పావురాలు వెళ్ళి కూర్చుంటాయి. మరి కొలనులో ఉన్న బడికి బాతులు తేలుతూ ఉంటాయి. ఆ బాతులు తేలుతూ ఉంటాయి. తరుణి, ఇంకా పొలంలో ఉన్న బడిలోకి ఎవరు వెళ్తారు? దూడలు. దూడలు వెళ్తాయి. హెగ్నా, పొలంలో ఉన్న బడిలోకి ఎవరు వెళ్తారు?
దూడలు.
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 దూడలు వెళ్తూ ఉంటాయి. మరి మీకు చింత చెట్టు కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
ఆ ఆ చింత చెట్టు కిందనే మా బడి ఉంది.
ఉంది.
నా తలపైన చింత చెట్టు ఉంది కదా, ఆ చింత చెట్టు బడిలో ఎవరున్నారు? కాకుల బడి ఉంది. ఆ చింత చెట్టు పైన ఉన్న బడిలో కాకుల బడి ఉంది. చిక్కి మాత్రం ఆదివారం నాడు మా ఇంట్లో ఉన్న బడికి వస్తుంది. ఆ చిక్కికి పుస్తకాలు లేవు, ఆ పుస్తకాల సంచి లేదు.
ఏం లేదు, బ్యాగ్ లేదు, సంచి లేదు.
మా ఇంటి బడిలో దానికి నేనే టీచర్ని.
నేనే టీచర్ని.
ఆ మా ఇంటి బడిలో దానికి నేనే టీచర్ని. మేమిద్దరం కలిసి బాల్ ఆడతాము, బాల్ బ్యా క్రికెట్ మ్యాచ్ అన్నీ మేమే ఆడుకుంటూ ఉంటాం. ఇగో నా బ్యాగే దాని బ్యాగు, ఇద్దరం కలిసి హాయిగా ఆడుకుంటాం. వెరీ గుడ్. బాగుందా నాన్న ఈ స్టోరీ?
బాగుంది.